Taste Daily. Taste the Daily.
రెండు వేల నలభై ఏడు వరకు ఎకోసిస్టమ్ తయారు చేయాలన్నారు సీఎం Chandrababu. భారత్ నంబర్ వన్ కావాలని ఆకాంక్షించారు. మోడీ పాలనలో పదకొండవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానానికి చేరిందన్నారు. ఇప్పుడు అమెరికాను కూడా భారత్తో సమానంగా చూస్తున్నామని తెలిపారు.
ఇండియా నెంబర్ వన్ కావాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పదకొండవ ఆర్థిక వ్యవస్థ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారైంది. ఒకప్పుడు అమెరికా అంటే భూతం కింద చూసేవాళ్ళం, పెద్ద బ్రదర్ అని. ఇప్పుడు అమెరికా కూడా మనతోనే సమానంగా చూస్తున్నాం. ఇచ్చిపుచ్చుకునే ధోరణికి వచ్చాం. India number one.
GST సంస్కరణతో ప్రజలకు లాభం వస్తుందన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ప్రతి షాప్లో జీఎస్టీ ప్రయోజనాలపై కలెక్టర్లు బోర్డులు ప్రదర్శించాలని సీఎం సూచించారు. జీఎస్టీ ప్రయోజనం సామాన్యుడికి చేరాల్సిన అవసరం ఉందన్నారు.
జిఎస్టీ వల్ల ప్రజలకు లాభం వస్తుంది, రేట్లు తగ్గుతాయి, కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఇక్కడ మీ అందరి మీద కలెక్టర్స్ మీద ఒక రోల్ ఉంది. ప్రతి ఒక్క షాపులో జిఎస్టీ రేట్ల యొక్క బెనిఫిట్ వాళ్ళకి రీచ్ కావాలి, బోర్డులు పెట్టాలి. నిన్నే ఫైనాన్స్ మినిస్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, మీరు అది చేయాల్సిన అవసరం ఉంది. మేము కూడా అవేర్నెస్ కోసం ఒక వన్ మంత్ ఒక ప్రోగ్రామ్ తీసుకుంటాం, అది కూడా చేస్తాం. దాని బెనిఫిట్ కామన్ మ్యాన్కి రావాల్సిన అవసరం ఉంది. దీన్ని ఈ యొక్క రిఫార్మ్ వల్ల కామన్ మ్యాన్కి బెనిఫిట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దానివల్ల గవర్నమెంట్కి ఏ విధంగా ఆదాయాలు ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి చూసుకొని మనం బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది.